ఎన్ టుడే న్యూస్ కి స్వాగతం.
నాయనూరు సార్, నా పేరు సరవణ. మా అన్న అతను ఒక త్రీ డేస్ ముందు బుధవారం నైటు అక్కడ ఏదో వాళ్ళది ఏమో వేరే గొడవల్లో కొంచెం ఆయన మీద చెప్పినారనేసి ఆయన ఏడు గంటల వరకు ఇంట్లో ఉన్నాడంట. దాని తర్వాత కనిపించలేదు. మేము ఎక్కడెక్కడ వెతికినాము, ఎక్కడా కనిపించలేదు. టూ డేస్ ఇంకా మేము వెతుకుతున్నాము, ఎక్కడ కనిపించలేదు. నిన్న ఒక ఈవినింగ్ ఒక ఫైవ్ థర్టీకి అట్లా బావిలో ఉన్నాడని చెప్పేసి తల మాత్రం తెలిసిందంట. సరిపోయి తీసుకొచ్చేసినాం మేము అక్కడిని. ఇంకా దాని తర్వాత మా అన్న వాళ్ళంతా ఇక్కడ వచ్చి స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినారు. ఇప్పుడు పోస్ట్ మార్టానికి వచ్చినాం సార్.